ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టై జ్యుడిషియల్ ఖైదీగా ఉన్న BRS MLC Kavitha అనారోగ్యానికి గురయ్యారు. ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్న కవిత ఉన్నట్టుండి కళ్లు తిరిగి పడిపోవడంతో జైలు అధికారులు ఆమెను వెంటనే దీన్ దయాళ్ ఆసుపత్రికి తరలించారు. నాలుగు నెలలుగా జైల్లోనే ఉంటున్నారు కవిత. రెండు రోజులుగా తీవ్ర జ్వరంతో బాధపడుతున్నట్లు తెలుస్తోంది. అయితే గత కొంతకాలంగా లో బీపీతో బాధపడుతున్న కవిత అరెస్ట్ అయిన సమయంలో కూడా అదే సమస్యతో ఉన్నారు. దీంతో వైద్యులు సూచించినట్టుగానే ఇంటి నుంచి మెడిసిన్ తెప్పించుకొని యూజ్ చేస్తున్నారు. మధ్య మధ్యలో జైలులో వైద్యులతో చికిత్స అందిస్తున్నారు. కాగా ఉన్నట్టుండి అనారోగ్యానికి గురి కావడంతో కవితను జైలు అధికారులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే కవిత ఆరోగ్యం నిలకడగా ఉండడంతో ఆమెను ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేసి జైలుకు తీసుకొచ్చారు. కవితను తిరిగి తీహార్ జైలుకు తీసుకొచ్చారు అధికారులు. మాజీ సీఎం కేసీఆర్ కుమార్తె కల్వకుంట్ల కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మనీ లాండరింగ్ ఆరోపణలతో అరెస్ట్ అయిన విషయం అందరికీ తెలుసు. అయితే ఈ కుంభకోణంలో వెలుగులోకి వచ్చినప్పటి నుంచి కూడా ప్రధానంగా కవిత పేరు వినిపించడమే కాకుండా ఆమెపై కీలక ఆరోపణలు వెల్లువెత్తాయి. దీంతో పలుమారు విచారణ జరిగింది ఈడీతో. అయితే మార్చి పదిహేనున కవితను అదుపులోకి తీసుకుంది. కాగా మార్చి ఇరవై ఆరో తేదీ నుంచి జ్యుడిషియల్ ఖైదీగా కవిత తీహార్ జైల్లో ఉన్నారు. ఈ క్రమంలోనే బెయిల్ కోసం కవిత పలుమార్లు పిటిషన్ దాఖలు చేసినా కూడా ప్రతిసారి నిరాశ ఎదురవుతూ వస్తోంది. కవిత బెయిల్ పిటిషన్లు రౌస్ ఎవెన్యూ కోర్టు తిరస్కరించగా అటు ఢిల్లీ హైకోర్టు కూడా నిరాకరించింది. ఇక మరోవైపు ఈ కేసులో కవితే ప్రధాన సూత్రధారి, పాత్రధారి అంటూ ఈడీ, సిబిఐ అధికారులు వాదిస్తున్నారు. ఇలాంటి వ్యక్తికి బెయిల్ వస్తే సాక్ష్యాలను ప్రభావితం చేసే ఛాన్స్ ఉందని ఇప్పటికే కీలక ఆధారాలు సేకరించామంటూ అధికారులు చేస్తున్న వాదనలతో న్యాయస్థానం ఏకీభవిస్తూ రిమాండ్ను పొడిగిస్తూ వస్తోంది. ఇక దీంతో నాలుగు నెలలుగా జైల్లోనే ఉన్నారు కవిత. గతంలో కూడా లో బీపీతో బాధపడుతున్న కవితను అనారోగ్య సమస్యలు తలెత్తుతూనే ఉన్నాయి. అయితే మధ్య మధ్యలో జైల్లోనే వైద్య సేవలు అందిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ఇంటి నుంచే మెడిసిన్స్ కూడా తెప్పించుకున్నట్టు తెలుస్తోంది.